Hi everyone, present నేను రాజమండ్రి దగ్గర pandu dairy farm ఉన్నాము. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి, ఎన్ని గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లా ఉన్నాయి,
మా దగ్గర ఎప్పుడు 20 నుంచి 30 గేదెలు ఉంటాయన్న. గేదెల రేట్ వచ్చి 1,00,000 నుంచి 1,50,000, 1,60,000 దాకా ఉన్నాయి. గేదెలు పాలు విషయంగా వస్తే రోజుకి వచ్చి 12 లీటర్ల నుంచి 16, 18 లీటర్లు ఇచ్చి ఉన్నాయి. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట.
గ్యారంటీ ఏముంటుంది బ్రదర్ ఇక్కడ గేదెలు కొంటే?
గ్యారంటీ అయితే ఈయనకి అయితే 20-20 రోజులు పూర్తి గ్యారంటీ అన్న. పాలు ఇవ్వకపోతే అదే సూడి గేదె అయితే ఈయనక 20-20 రోజులు గ్యారంటీ. ఒక బుడ్డల మైక్ కానీ రొమ్ముకి కానీ దేనికైనా పూర్తి గ్యారంటీ ఉంటుంది.
ఓకే, ఎవరికైనా సరే పాడి గేదెలు కావాలనుకుంటే బ్రదర్ ఇక్కడ ఎన్ని పూట్ల పాలు చూసుకోవచ్చు బ్రదర్ కావాల్సిన వాళ్ళు?
ఒక పూట నుంచి 3 రోజులు 4 రోజులు దాకా చూసుకోవచ్చు అన్న. అది రూము ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే, వాళ్ళు సాటిస్ఫై అయ్యేంత వరకు చూసుకొని తీసుకోవచ్చా?
చూసుకోవచ్చు, మాకు ఇబ్బంది ఏమీ లేదు. ఫుడ్ కూడా మేమే ఫెసిలిటీ చేస్తాం.
ఓకే ఓకే, ఇక్కడ రూమ్ కూడా ఉంది.
అదిగో రూమ్ కూడా పక్కన ఉంది. వాళ్ళు వస్తే ఎన్ని రోజులు చూసినా ఇబ్బంది ఏం లేదు మాకు.
ఓకే, వచ్చి చూసి చెక్ చేసుకుని 2-3 పూట్ల మీకు నచ్చ
2-3 పూటలు కాదు, 2 రోజులు చూసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే, 2 రోజులు బ్రదర్, 4 పూట్ల 5 పూట్ల అయినా చూసుకోమని చెప్తున్నాడు.
ఆ రైతులు కూడా చాలా చూసుకుని వెళ్ళచ్చు.
వచ్చి చూసి చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు. స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.